మిత్రులందరికీ నమస్కారం అండి. రేపు గురువారము పుష్యమి నక్షత్రము విశేషమైనటువంటి రోజు, గురు పుష్యయోగం అని పిలుస్తారు. ఇది చాలా అరుదుగా వస్తుంది. ఒక సంవత్సరానికి 4 సార్లు మాత్రమే వస్తుంది, 3 లేదా 4 సార్లు మాత్రమే వస్తుంది. ఇది మనం మూలికలు సేకరించడానికి, అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి మొక్కల యొక్క వేర్లు సేకరించడానికి, బదనికలు, ఇంకా ఏదైనా కూడా శుభకార్యాలు మొదలు పెట్టడానికి చాలా యోగకరమైనటువంటి రోజు. ముఖ్యంగా ఈ మొక్కల యొక్క వేర్లు సేకరించడానికి అద్భుతమైనటువంటి రోజు. ఇది మీకు చూపించడానికి తీయడం జరిగింది. ఇది సహదేవి మొక్క అండి. ఈ మొక్క యొక్క వేర్లు మనకు విపరీతమైన ఆకర్షణ శక్తిని కలిగిస్తాయి. జనాకర్షణ కోసం ఈ మొక్క యొక్క వేర్లు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయని మనకు చాలా గ్రంథాల్లో చెప్పడం జరిగింది. తెల్ల జిల్లేడు మొక్క యొక్క వేర్లు, ఈ సహదేవి మొక్క యొక్క వేర్లు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఎరుపు రంగు ఉత్తరేణి మొక్క యొక్క వేర్లు కూడా మనకు ఈ ఆకర్షణ శక్తిని పెంచుతాయి. మీకు చెప్పేది ఏమిటంటే, రేపు గురుపుష్యయోగం సందర్భంగా మీరు అవకాశం ఉంటే అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి మొక్కల యొక్క వేర్లు సేకరించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనం ఈరోజు రేపు మొక్కలు సేకరించాలి కాబట్టి ఈ వేర్లు, అనేక రకాల మూలికలు మనం సేకరించేటువంటి అవకాశం ఉంది కాబట్టి రేపు ఈరోజు నిమంత్రణ చెప్పడానికి మనము రావడం జరిగింది. అందుకే మీకు ఈ విషయం తెలియజెప్పాలనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ సేకరించినటువంటి మొక్కల యొక్క వేర్లతో మీకు ఈ తాయెత్తుతో పాటు 24 వనమూలికల సాంబ్రాణి, అదేవిధంగా వశీకరణ తిలకం అనేటువంటి బొట్టు, ఇంతకుముందు చెప్పినటువంటి వేర్ల యొక్క చూర్ణము, ఇతర సుగంధ ద్రవ్యాలు కలిపి తయారు చేసినటువంటి వశీకరణ తిలకం అనేటువంటి బొట్టు, ఇవన్నీ కూడా మీకు పంపడం జరుగుతుంది. మీకు తాయెత్తు రాగి మరియు వెండిలో చేయించడం జరుగుతుంది. రాగి తాయెత్తు 1000 రూపాయలు, వెండి తాయెత్తు 2000 రూపాయలు. మీరు ఈ అమౌంట్ గూగుల్ పే లేదా ఫోన్పే, పేటిఎం ద్వారా పంపించి మీ పేరు, గోత్రము, అడ్రస్ వాట్సాప్ చేసినట్టయితే మీకు ఈ తాయెత్తు, వీటితో పాటు ఈ బొట్టు, వనమూలికల సాంబ్రాణి పంపగలం.